అయితే శంకర్ గారు, ఈ మధ్య మనం న్యూస్లలో చూస్తున్నాం, ఆ, లావణ్య అనే యువతి రాజ్ తరుణ్ అనే వ్యక్తి తనను మోసం చేశాడని ఆ, రాజ్ తరుణ్ మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. రాజ్ తరుణ్ పైన, రాజ్ తరుణ్ సహచర సన్నిహితురాలైన ఇంకొక వ్యక్తి పైన తను కేసు అయితే నమోదు చేయడం జరిగింది. దీని మీద పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
చూడండి, ఈ రాజ్ తరుణ్ అదేవిధంగా ఈ అమ్మాయి లావణ్య విషయ కేసు విషయం ఏదైతే ఉందో ప్రస్తుతం మనకి చాలా హాట్ టాపిక్గా నడుస్తున్నట్టు మనం గమనించవచ్చు. దీనికి సంబంధించినంత వరకు మనము చూసినట్లయితే ఈ కేసులో మనం ఒక కొత్త కోణాన్ని మనం ఈరోజు మనం చూస్తున్నాము. ఎందుకంటే గతంలో ఈ కేసు నమోదైనప్పటికీ ఇప్పటికీ కూడా చట్టాలన్నీ కూడా పూర్తిగా మారిపోయినట్టుగా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించినంత వరకు జూలై ఒకటో తేదీ నుంచి కూడా భారతీయ శిక్షా స్మృతి కొత్తగా మనకు న్యాయ సంహిత పేరిట బిఎన్ఎస్ పేరిట ఐపీసీ సెక్షన్ల మధ్య స్థానంలో వీటిని కొత్త కేసు కొత్త శిక్షా స్మృతిని భారతదేశ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. వీటి కింద మనం గమనించినట్లయితే ఇందులో ఎక్కువ మేర శిక్ష పడే అవకాశాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే వ్యక్తి ఒక మహిళను మోసం చేసి వివాహం చేసుకుంటా అని మోసం చేసి ఆమెతోని లైంగికంగా ఆమెను వాడుకున్నట్లయితే ఆయనకు గరిష్టంగా పది సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉందనేసి ఒక సెక్షన్ ఇందులో ఒక నూతన చట్టంలో ఒక సెక్షన్ ఉంది ఇందులో. ఆ ఆ సెక్షన్ ప్రకారం ఈయన మీద కనుక కేసు నమోదు అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆయనకి ఒక పది సంవత్సరాల వరకు గరిష్టమైనటువంటి శిక్ష పడే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించినంత వరకు మరో ఇప్పటి వరకు మనం రాజ్ తరుణ్ వర్షన్ మనం వింటూ వస్తున్నాము. ఇందులో లావణ్య అనే అమ్మాయి ఆయనను బ్లాక్మెయిల్ చేసిందని, ఆమెతోనే ఆయన ఆయన ఆమె వల్ల ఆయన ఆర్థికంగా ఎంతో నష్టపోయాననేసి ఇప్పటి వరకు ఆయన వర్షన్ మాత్రమే మనము వినిపిస్తూ ఉన్నాము. అయితే ఈ మధ్యకాలంలో లావణ్య గారు కూడా బయటకు వచ్చి ఆమె కూడా మీడియా ముందుకు వచ్చి రాజ్ తరుణ్ను అసలు స్వరూపాన్ని బయట పెట్టే ప్రయత్నం ఆమె చేస్తుంది. అయితే తాజాగా ఈ కేసులో ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది. ఇంతవరకు ఆయన ఒక ప్రముఖ లాయర్ అయినటువంటి కళ్యాణ్ దిలీప్ సుంకర గారు ఈ కేసును టేకప్ చేసినట్టు తెలుసు. ఆయన లావణ్య తరపున ఆయన ఈ కేసును టేకప్ చేస్తున్నట్టు మనం తెలుస్తున్నాము. అయితే ఆయన చేస్తున్నటువంటి టేకప్ చేస్తున్న తర్వాత లాయర్ చేస్తున్నటువంటి ఆరోపణల్లో ప్రధానంగా ఆయన దాదాపు ఆయన వద్ద దాదాపు నూట ఇరవైకి పైగా కాల్ రికార్డ్స్, అలాగే చిత్ర అనేక ఫోటోలు, వీడియోలు కూడా పోలీసులకు సమర్పించినట్టు ఆయన తె తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రాజ్ తరుణ్ ఎవరైతే ఆయన లావణ్య త్రిపాఠిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు, ఆమెను బెదిరించినట్టు ఉన్నటువంటి ఆధారాలను ఆయన ఇప్పటి వరకు సేకరించినట్టు మనకు తెలుస్తుంది. అదే ఈ సందర్భంగా రాజ్ తరుణ్ ఎవరైతే ఈ కేసులో గ గట్టిగా ఆయనను పై శిక్ష పడాలని కళ్యాణ్ దిలీప్ సుంకర చాలా వరకు ప్రయత్నిస్తున్నట్టు మనం తెలుస్తుంది.
వీళ్ళిద్దరికీ లావణ్యకు ముఖ్యంగా బలవంతంగా అబార్షన్ చేయించేందుకు కూడా ఆ సమయంలో తీసినటువంటి వీడియోలు, అలాగే కాల్ రికార్డింగ్స్ కావచ్చు, మెసేజ్లు కావచ్చు, వీడియోలు కావచ్చు, అవన్నీ కూడా ఆయన ఇప్పటి వరకు మీడియా ముందు ప్రదర్శించినట్టు తెలుస్తుంది. అయితే గతంలో కేసు వాపస్ తీసుకుంటే మాత్రం దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇస్తానని కూడా రాజ్ తరుణ్ లావణ్యను బెదిరించినట్టు ప్రపోజల్ పెట్టినట్టు కూడా వాయిస్ రికార్డులు, అదేవిధంగా కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా రాజ్ తరుణ్ ఆమె ఆ లావణ్యను డ్రగ్స్ కేసులో సైతం ఇరికించేందుకు చూశాడనేసి ఇప్పుడు ప్రముఖ న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర గారు మీడియా ముందు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించినంత వరకు తమ వద్ద అన్ని ఆధారాలను ఇవన్నీ కూడా కోర్టుకు, పోలీసులకు తెలియజేస్తామని, ఖచ్చితంగా ఈ కేసులో రాజ్ తరుణ్కు రిమాండ్ వెళ్లేందుకే మనం రిమాండ్ ఖరారు చేసేందుకే ప్రయత్నిస్తామని, ఈ తనపై ఆమెపై వచ్చినటువంటి తమపై వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో మీడియా ముఖంగా చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆయన కళ్యాణ్ దిలీప్ సుంకర గారు సవాల్ విసురుతున్నారు. అదేవిధంగా రాజ్ తరుణ్, అదేవిధంగా మాల్వి మల్హోత్రా ఎవరైతే హీరోయిన్తోనే ప్రస్తుతం రాజ్ తరుణ్ ట్రావెల్ అవుతున్నారో ఆ హీరోయిన్కి సంబంధించినంత వరకు అనేక రహస్యాలను కూడా బట్టబయలు చేస్తామని ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకర గారు చెప్తూ ఉన్నారు. అయితే ముందు ముందు ఈ కేసుకు సంబంధించినంత వరకు ఎలాంటి విశేషాలు, ఎలాంటి స్పందనలు బయటకు వస్తాయో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.